నమస్తే పెదనాన్న గారు.
కళ్యాణం.
నమస్తే. మీరు ఒక మారుమూల పల్లెటూరులో ఉంటూ, ఒక యూట్యూబర్గా ఉంటూ మీరు ఎంత స్థాయికి చేరుకున్నారంటే నాకు చాలా సంతోషకరంగా ఉందండి.
ఆహా, ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఒకటిలో నేను ప్రారంభం చేసినటువంటి YouTube, పాపం చనిపోయాడు కబ్బయ్య, నా ఆత్మీయుడు.
ఉమ్, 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 ఉమ్,
అతని ద్వారా చిన్నగా మనం దీన్ని ప్రారంభం చేయాలనుకున్నాం.
ఆ,
ఈ విషయంలో కబ్బయ్య ఆత్మకు శాంతి కూర్చాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ దేవుడు మళ్ళీ దీవించాలని, మరి సామాజికంగా ఆర్థికంగా వాళ్ళ అభివృద్ధి కావాలని కోరుకుంటున్నా.
ఉమ్,
ఐదు వందలు అయిన సందర్భంగా నేను ముఖ్యంగా నిన్ను అభినందిస్తున్నా.
ఉమ్, నా,
ఆగిపోయిన దాన్ని పెరన్నా ఈ విధంగా నీకు మంచి లైఫ్ ఉంటుంది, సోషల్ మీడియాలో మనం కూడా ఉండొచ్చు, నీ దగ్గర కొద్దిగా టాలెంట్ ఉంది, నువ్వు కొనసాగాలన్నప్పుడు నేను మళ్ళీ ప్రారంభం చేశా.
ఆ, అవును.
మరి ఈ విషయంలో మన గ్రామం తరపు నుంచి నీకు ప్రత్యేకమైన అభినందనలు.
ఉమ్, ఆ, ఓకే.
మీలాంటి వాళ్ళు బాగా అభివృద్ధి కావాలని నేను మనసారా కోరుకుంటున్నా.
ఆ, ఆ,
చదువుకోండి, రాణించండి, ఉద్యోగాలు, వ్యాపారాలు, మరి ఈ విధంగా సామాజికంగా అభివృద్ధి అయ్యి మీ తల్లిదండ్రులను చిన్నపిల్లలాగా చూసుకొని, రాకుమారులు రాకుమార్తెలాగా చూసుకొని కుటుంబాల అభివృద్ధి కావాలని కోరుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
ప్రస్తుతానికి దొండకాయ తింటున్నా.
ఇప్పుడు ఆ దొండకాయ వల్ల ఉపయోగాలు చెప్తారా ఒకసారి ఈ మీ యొక్క సబ్స్క్రైబర్లకి?
ఇది పిచ్చి బెండకాయ చెట్టు. ఇది
ఆ, దాన్ని ఎలా గుర్తుపట్టాలి?
పిచ్చి బెండ.
కొంత కొంతమందికి తెలియదు కదా, దాన్ని ఏ విధంగా గుర్తు?
ఇది కాయలు ఆకైతే భలే చేదు.
ఆ,
కాయలు పండిన తర్వాత మంచి టేస్ట్ భలే ఉంటాయి.
ఆ, ఆ,
నాకైతే నేను భలే ఇష్టంగా తింటా చిన్నప్పటి నుంచి. ఇది
ఉమ్,
మంచిది.
ఉమ్.